Praise the Lord. దేవునికి మహిమ కలుగునగాక. Hallelujah. Happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas, happy happy Christmas. Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రియులారా, మరి ఈరోజు మరి డేట్ చెప్పగలరా? ఎంతండి? పద్దెనిమిది కదా, పద్దెనిమిది రోజు అంతే కదా. అంటే దరిదాపు మనము యేసయ్య మరి జన్మదినాన్ని జరుపుకోబోతున్నాం. christmas దరిదాపు నెక్స్ట్ వీకే. మరి ప్రతిరోజు christmas సందేశాలు వింటున్నా నా ప్రియ దేవుని బిడ్డలందరినీ నా ప్రభు ఆశీర్వదించును గాక. దేవుడు మిమ్మల్ని చల్లంగా చూడును గాక. ఆమేన్. ప్రియులారా, మరి మీ ప్రార్థన మనవులు, మీ సహాయ సహకారం అందిస్తూ ఉండండి. దేవుని పరిచర్య గొప్పగా సాగిపోవాలి. స్క్రీన్ మీద కనబడే నంబర్లు ఉంటాయండి. అలాగే ఒకవేళ సహకరించాలనుకుంటే గూగుల్ పే, ఫోన్పే నంబర్ కూడా అక్కడ కనబడుద్ది, క్యూఆర్ కోడ్ కనబడుద్ది, సహకరించగలరు. సరే, మరి ప్రభువుని స్తుతిద్దాం. ప్రభు మనకిచ్చిన నూతన దినాన్ని బట్టి ఆయనకి మహిమ కలుగునుగాక, ఘనత కలుగునుగాక, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా, ఆరాధనా స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. మన యేసు స్వామికి జై. ప్రభు మనకు అనుగ్రహించిన నూతన దినాన్ని బట్టి నిండు హృదయంతో అందరము మరి చేతులెత్తి ప్రభుని స్తుతిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. స్తో ఈ రోజంతా తన కృపను అనుగ్రహించి కృపచేత దేవుడు మనల్ని బ్రతికించున్నట్లుగా ఈరోజు ప్రయాణం చేస్తున్న ప్రియులను బట్టి, ఉద్యోగాలు చేస్తున్న వారిని బట్టి, వ్యాపారాలు చేయబోతున్న వారిని బట్టి, మరి చిరు వ్యాపారాలైనా ఆ గొప్ప వ్యాపారాలైనా నా ప్రభు మిమ్మల్ని అధిక దీవెనతో ఆశీర్వదించునుగాక.
మరి ఉద్యోగాలు చేస్తున్న వారి విషయంలో కూడా మరి కొందరు భయపడుతున్నారు, ఉద్యోగం మరి ఈ నెల వరకే ఉంది అని పర్మనెంట్ కొరకు ప్రయాణం చేయండి అని కొందరు కోరుకుంటున్న వారు కూడా ఉన్నారు. యేసు నామములో మీ ఉద్యోగాలను కూడా పర్మనెంట్ అవునుగాక. అలాగే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న నా ప్రియ దేవుళ్ళను ఆశీర్వదించునుగాక. మీ అందరికీ మరి ఈ నూతన సంవత్సరపు మరి దీవెనలు, నూతన వసంతపు ఆశీర్వాదాలు మెండుగా నా ప్రభు మీకు అనుగ్రహించునుగాక. సంవత్సరం అంతా కాచి కాపాడునుగాక. అలాగే వివాహం కాకుండా ఉంటున్న వారి విషయం కూడా నా ప్రభు మంచి సంబంధాలను లేవడే మరి కుదించినట్లుగా నిండు హృదయంతో స్తోత్రం చెబుదామండి. స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మరి సంతానం లేకుండా, పిల్లలు లేకుండా అనేక నిందలు అవమానాలు భరిస్తున్నట్టు మరి భార్య భర్తలను నా ప్రభు దీవించునుగాక. మంచి సంతానంతో నా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. అలాగే సొంత గృహాలు లేకుండా మరి సమాజంలో మరి బాధపడుతున్న మీ విషయంలో కూడా సొంత గృహాలు, సొంత వాహనాలతో నా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. విదేశీ ప్రయాణాలు చేస్తున్న మరి ఈరోజు చదువుకోవటానికి కానీ ఉద్యోగాలకు వెళ్తున్న, తెలుగు ప్రయాణాలు చేస్తున్న వారి విషయంలో కూడా మన ప్రభు దీవించి కాపాడునుగాక. అలాగే మన దేశాన్ని బట్టి, మంత్రులను బట్టి, నాయకులను బట్టి, పాలకులను బట్టి, అలాగే మన ప్రాంతాలను బట్టి, క్రైస్తవ నాయకులను బట్టి, సంస్థలను బట్టి, స్వచ్ఛంద సంస్థలను, అలాగే పరిచర్యలను బట్టి, సేవకులను బట్టి, అలాగే Yesayya krupa Paricharyalu అనే ఈ సేవను బట్టి, పరిచర్య చేస్తున్న మమ్మలను బట్టి, సంఘాన్ని బట్టి, వస్తున్న మరి సహకరిస్తున్న ప్రియులను బట్టి, అలాగే ఈ christmas దీవెనలు మెండుగా ఈ వాక్యం వింటున్న Yesayya krupa Paricharyalu అనే సబ్స్క్రైబర్స్ను, అలాగే సబ్స్క్రైబర్స్కి, అలాగే షైన్ ఫర్ జీసస్ షైన్ అనే సబ్స్క్రైబర్స్ అందరికీ నిండైన దీవెనలు కలుగునట్లుగా నిండు హృదయంతో త్రియేక దేవునికి స్తోత్రం చెబుతామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామం మీ అందరి వందనాలండి. సర్వఘనత మహిమా ప్రభావములు స్తుతి ఘనత ఆయనకి కలుగునుగాక. ఆమేన్. సరే అండి, మరి ఈరోజు christmas సందేశం ఇరవై ఐదు తారీఖు వరకు మరి రోజు christmas సందేశాలు ఉంటాయి. ఈ అరుణోదయ ప్రార్థనలో Daily Bread అంతా చూద్దాం. చూడండి, ఆ మూలవచనం నేను చదువుతాను. ఫస్ట్ మూలవచనం చూద్దాం. రెండవ కొరింథీ రెండు పన్నెండు. రెండవ కొరింథీ రెండు పన్నెండు. రెండవ కొరింథీ రెండు పన్నెండు. శ్రద్ధగా వినండి.
హల్లెలూయా, మహిమ ఘనత ప్రభావం. పన్నెండు, క్రీస్తు సువార్త ప్రకటించుటకు, క్షమించాలి, రెండో కొరింథీ పన్నెండు పదకొండు, పన్నెండు కాదు పదకొండు, తప్పుగా రాసుకున్నాను. నేమై నేనేమైనాను క్షమించి ఉంటే సాతాను మనలను మోసపరచకుండునట్లు మీ నిమిత్తము క్రీస్తు సముఖమునందు క్షమించి ఉన్నాను. ఇప్పుడు ప్రాముఖ్యమైన విషయము, సాతాను తంత్రములను మనము ఎరుగని వారము కాము. సాతాను తంత్రాలు, సాతాను గాడి పనిముట్లు, వాడి సామాన్లు ఉంటాయి. నా ఎన్నో ఎన్నో వాడి పనిముట్లు, వాడి తంత్రాలు, కుతంత్రాలు, వాడి పన్నాగాలు, వాడి ప్లాన్స్, సామాన్లు కూడా ఉంటాయి. ఒక సేవకుడి నోట ఉండి నేను విన్నాను, సవరం అంట. ఏంటి వాడుగా ఆవిడ కాడ నా వస్తువు ఉంది, ఒక సామాను వస్తువు ఉంది అని. ఏంటంటే సవరం అంట. సవరాలు పెట్టుకోవచ్చా? మరి అది మీరు ఆలోచించండి. సరేలేండి, ఈరోజు క్రిస్తు శుభం అంటూ మనం christmas సందేశం వింటా ఉన్నాము, శ్రద్ధగా ఆలకించండి. సాతాను మనము సాతాను తంత్రములను ఎరుగని వారము కాము, అన్ని ఎరిగిన వారమే. ఏంటి సాతాను తంత్రము christmas లో అని అంటే, శిశువైన యేసయ్యను చంపాలి, రక్షకుడు, లోకరక్షకుడు, లోకరక్షణ, రక్షణను చంపాలని చూపిస్తాను చూడండి. మత్తయి రెండు పదమూడు నుండి నేను చదువుతాను, పదమూడు నుండి పదిహేను. వారు వెళ్ళిన తర్వాత, అంటే జ్ఞానులు వెళ్ళిన తర్వాత, ఇదిగో ప్రభుదూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై, హేరోదు ఆ శిశువును సంహరింపవలెనని ఆయన వెతుకుతున్నాడు గనక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంట పెట్టుకుని ఐగుప్తునకు పారిపో పారిపోయి నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడనే యుండుమని అతనితో చెప్పెను. హెచ్చరించింది దూత, యోసేపును హెచ్చరించింది. సాతాను తంత్రములను ఎరిగిన వారమై ఉండాలి. ఏంటి సాతాను తంత్రము అని అంటే, మరి సాతాను ఇప్పుడు ఇక్కడ ఎవరు విలన్ ఎవరండి? హేరోదు కదా. హేరోదు ఒక స్టోరీ, ఒక ఏమంటారు దీన్ని, ఒక బయోగ్రఫీ, ఒక ఒక దాన్ని ఏమంటారు, రీల్లా ఉంది అంతా కదా. christmas అంతా ఒక రీల్లా కనబడుద్ది మనకి. విలను, డైరెక్టర్లు అందరూ ఉంటారు. వింటున్నారా? డైరెక్టర్ ఎవరు? దూత కదా.
మెయిన్ మెయిన్ డైరెక్టర్ మన ప్రభు కదండి. ఇక్కడ చూడండి, దా ఈ దూత స్వప్నమందు యోసేపును ప్రత్యక్షమై, అయా get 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 up and take son and Mary, ఐగు వెళ్ళిపో, ఐగుప్తునకు వెళ్ళిపో. ఆల్రెడీ ప్రవచనం ఉంది, పదిహేను వచనం ఉంటుంది. రాత్రి వేళ శిష్యును తల్లిని తోడుకొని ఐగుప్తునకు వెళ్ళి ఐగుప్తు నుండి నా కుమారుని పిలిచి తిని ప్రవక్త ప్రభు సెలవిచ్చిన మాట నెరవేరబడినట్లు హేరోదు మరణం వరకు అక్కడ నుండెను. అంటే విలన్ చచ్చిపోయే వరకు సాతానుగాడి తంత్రము, సాతానుగాడి తంత్రమును లయపరచబడే వరకు అక్కడే ఉండిపో. ఇది ప్రవచనము. ఇక్కడ చూడండి, హెచ్చరింపబడిన వారే శిష్యువుని తీసుకుని వెళ్ళిపో. శిష్యువు ఎవరు ఎవరు ఆ శిష్యువు అంటే లోకరక్షకుడు. ఆ లోకరక్షకుని చంపడానికి సాతానుగాడు పన్నిన పన్నాగం. సాతానుగాడు ఎవరిలో దూరాడు? హేరోదులోకి దూరి చంపాలని, చంపించాలని వాడు ప్లాన్ చేశాడు. కాబట్టి అయ్యా మీ కుటుంబం అంతా వెళ్ళిపోండి, ఐగుప్తుకి వెళ్ళిపోయారు. ప్రియమైన దేవుల, తా సాతాను తంత్రాలను మనము ఎరిగిన వారమై ఉండాలి. ఈరోజు christmas అంటే సాతాను తంత్రములను జయించారు. హల్లెలూయా. తల్లిదండ్రులు కదా, యోసేపు, మరియమ్మ. మరి యేసయ్య మన లోకరక్షకుడు, ఆయన మన రక్షకుడు. రక్షకుని చంపించాలని మరి హేరోదు బయలుదేరాడు, బయలుదేరబోతున్నాడు. హెచ్చరింపబడి తప్పింపబడ్డారు. మనము కూడా సేవకుల ద్వారా కూడా మనం తప్పింపబడు మనం హెచ్చరింపబడుతూ ఉంటాం. వాక్యం ద్వారా హెచ్చరింపబడినప్పుడు మనం ఆ హెచ్చరికను మనము అంగీకరించాలి, తప్పింపబడతాము. Praise the Lord, hallelujah. అంటే హేరోదు ఒక సాతానుకు చోటిచ్చి చంపించాలనుకుంటున్న హేరోదు నుండి తప్పింపబడ్డాడు నా ప్రభు. అంటే ఈరోజు christmas సందేశం ఏంటంటే సాతాను తంత్రములను ఎరిగిన వారమై ఉండే christmas. సైతాను ఆలోచన వాడి మరి ఉద్దేశాలను మనం తెలుసుకున్న వారమై ఉండాలి, తెలుసుకుని వారమై ఉండాలి. అట్లా గుడ్డిగా మనం ఉండకూడదు. జ్ఞానులుగా, బుద్ధిమంతులుగా మనం అలా జీవిస్తూ ఉండాలి. సాతానుకు చోటు ఇవ్వకూడదు. హల్లెలూయా. దేవుని కృప మీ అందరికీ తోడై ఉండునుగాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, వాక్యమైన ప్రియులను జ్ఞాపం చేసుకోండి. సాతాను తంత్రములను పౌలు అన్నట్టుగా ఎరిగిన వారముగా మేము సాతాను వాడు తంత్రాలు ఏంటో మాకు తెలుసు, వాడి అన్నీ మాకు తెలుసు.
మరి ఇది సాతాను సాతాను ఆలోచన, ప్రభు నుండి వచ్చిన మరి ఆలోచనలు అనేది అన్నీ మేము పసిగట్టగలమని పౌలు అంటా ఉన్నారు. అవును ప్రభా, మరి దూత చేత హెచ్చరింపబడ్డాడు యోసేపు. అయా ప్రభా, మరి మిమ్ములను అయా తండ్రి లోకరక్షకుడైన నిన్ను చంపాలని చూస్తున్న దుష్టుడు దుష్టుడి నుండి ఇదిగో ప్రభా అయా మరి ఆ భార్యాభర్తల వారు హెచ్చరింపబడి ప్రభు ఇదిగో భద్రంగా ఉంచబడ్డారు నాయన. దేవానికి స్తోత్రములు. ఈ వాక్యం వింటున్న ప్రియులను జ్ఞాపకం చేసుకుని సాతాను తంత్రములు ఎరిగిన వారే మేము తప్పింపబడినట్లు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise.